స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. విధేయత బలహీనత కాదు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను గనుక ముగింపు వరకు దేవుని యొక్క వాక్యాన్ని మీరు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన అవసరతలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 6వ వచనము. దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. స్నేహితులారా, ఈ దినాలలో చాలామంది వ్యక్తిగతమైన గుర్తింపు కొరకు ఆరాట పడుతూ ఉన్నారు. అది దేవాలయంలో అయినా, కుటుంబంలో అయినా, బయటి ప్రపంచంలో అయినా, దేవుణ్ణి ఆరాధన చేస్తున్నటువంటి ఆరాధనలో అయినా కూడా నా పేరు వినబడాలి, నేను అందరికీ కనబడాలి, నేనే అధికారంలో ఉండాలి, నేనే నా మాట నెగ్గాలి, నా నిర్ణయమే నెగ్గాలి అనే నేను నా తలంపులు, నా ఆలోచనలు, నా స్వార్థము, నా మాట అని తమ వ్యక్తిగత గుర్తింపుకే ప్రాధాన్యతను ఇస్తూ ఉన్నారు. ఇటువంటి ఆలోచనలు కలిగి ఉండడం వలన క్రైస్తవ సంఘాలలో అయినా, కుటుంబాలలో అయినా, సమాజంలోనైనా అనేక భేదములు, కలహములు, జగడములు జరుగుతూ ఉన్నట్లుగా మనము గమనిస్తాం. అయితే స్నేహితులారా, ఇక్కడ ఒక ఆలోచనను మనం గమనించాలి. నేనే అనే గర్వము గలవారికి దేవుడు వ్యతిరేకంగా ఉన్నాడు.
గర్వము అనేది దేవుని దృష్టిలో పాపము. గర్వము అనేది దేవునికి వ్యతిరేకమైనటువంటి గుణము. మనలో చాలామంది విధేయత కలిగి ఉండడము, సాత్వికముతో లోబడి జీవించడము అనేది చేతగాని వారి యొక్క లక్షణం. చేతగాని వాళ్ళు వినయంతో ఉంటారు. మాకు ధైర్యం ఉంది, బలం ఉంది, డబ్బు ఉంది, పదవులు ఉన్నాయి, అధికారంలో ఉన్నాం, మేము ఎవరికి లోబడాల్సిన, ఎవరి మాట వినాల్సిన అవసరం లేదు అని గర్వంతో జీవించేటటువంటి వారంగా ఉన్నాం. అయితే స్నేహితులారా, విధేయత అనేది, లోబడము అనేది బలహీనుల లక్షణము కాదు, కానీ అది బలవంతుల లక్షణముగా మనము గ్రహించవచ్చు. యేసు ప్రభుల వారి జీవితాన్ని గమనించినప్పుడు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో ఆయన కలిగి ఉన్న విధేయతను మనము గమనించవచ్చు. ఆయన పరలోకమందున్నటువంటి వాడు, సింహాసనము మీద ఉండినటువంటి వాడు, తండ్రితో సమానముగా ఉండే ఆధిక్యత అధికారము కలిగినటువంటి వాడు. అయితే ఆయన విధేయత చూపి తన కలిగి ఉన్న భాగ్యాన్ని, గొప్పతనాన్ని, ఆధిక్యతలనన్నిటినీ వదిలి ఆయన ఒక సర్వెంట్ లాగా, దాసుడిలాగా ఈ లోకంలో జన్మించడాన్ని మనము గమనించగలం. యేసు ప్రభువే ఒక దాసుడిగా జన్మిస్తే, యేసు ప్రభువే ఒక దాసుడిగా, సర్వెంట్గా జీవిస్తే మన జీవితంలో మనము ఎంతగా విధేయత కలిగి ఉండాలో మనల్ని మనము పరిశీలన చేసుకోవాలి. విధేయత కలిగి ఉండడం అనేది ప్రభుల వారి ద్వారా మనము నేర్పబడుతూ ఉన్నాం. అయితే స్నేహితులారా, విధేయత నిన్ను చేతగాని వాణ్ణో, బలహీనుణ్ణో, అమాయకుణ్ణో, పనికిరాని వాణ్ణో, అందరి చేత వెలివేయబడిన వాడినో, మోసపోయిన వాడినో, అన్ని అవకాశాలను కోల్పోతూ ఉన్న వ్యక్తినో తయారు చేయదు. కానీ దేవుని వాక్యం మనకిస్తూ ఉన్న వాగ్దానం ఏమిటంటే, ఈ విధేయత అనేది మనలను దీవెనలోనికి నడిపిస్తూ ఉంది.
నీవు విధేయత కలిగి ఉన్నప్పుడు తగిన కాలమందు దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. దేవుడు సర్వశక్తిమంతుడని మనము మర్చిపోకూడదండి. దేవుడు మనల్ని హెచ్చించినప్పుడు, దేవుడు మనల్ని గొప్ప చేసినప్పుడు అది చాలా ఉన్నతమైనటువంటి స్థాయిగా, గౌరవంగా, స్థానంగా ఉండగలదు. అయితే దానికి మనము విధేయత కలిగి జీవించినప్పుడే దేవుడు హెచ్చించడానికి మనము యోగ్యులమని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్య. మాలో చాలామంది మా పేరు, మా మాట, నా ఘనత, నా అధికారము, నా మాటనే నెగ్గాలి, నా ఆలోచననే శ్రేష్టమైనది, ఈ 100 మందిలో 1000 మందిలో నేనే మొదటి స్థానంలో ఉండాలి, లేక ఒక అధికారము, స్థాయి, గౌరవము కలిగిన వారముగా ఉండాలి అని గర్వముతో జీవించుచున్నటువంటి వారముగా ఉన్నాం. అయ్యా, మా జీవితాలలో మా ఆధ్యాత్మికత కొరకు విధేయత ఎంత ప్రాముఖ్యమైనదో మీరు తెలియజేసిన విధానాన్ని బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. మా జీవితంలో మీకును మా తోటి వారికి విధేయత కలిగి జీవించే మంచి మనసు మాకు అనుగ్రహించుమని, ఆ విధేయత కలిగిన ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న నీ ప్రియబిడ్డలను ఉన్నతమైన దీవెనలతో ఆశీర్వాదములతో నింపి వారి కుటుంబములను వారి జీవితములను గొప్ప చేయుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమేన్.